ఈ రోజు ఉదయం ఐదు గంటలకు సోమశిలలో కురిసిన తేలికపాటి వర్షానికి సోమశిల నుంచి మండల కేంద్రమైన అనంతసాగరంకు, అలాగే నియోజకవర్గ కేంద్రం మరియు డివిజన్ కేంద్రమైన ఆత్మకూరుకు ప్రయాణం చేయాలంటేనే వెన్నులో వణుకు పుట్టుకొస్తోంది. ఈ రోడ్డును రాష్ట్ర ప్రభుత్వం రెండు లైన్ల రోడ్డుగా గతంలో విస్తరించింది. కానీ ఈ రోడ్డు ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉండే రాళ్ల రోడ్డుగా మారింది. సోమశిల నుంచి మొదటి మూడు కిలోమీటర్లు మరీ అధ్వానంగా తయారయ్యాయి. గతంలో అనంతసాగరం నుంచి కమ్మవారిపల్లె వరకు మరమ్మతులు చేశారు. కమ్మవారిపల్లె నుంచి సోమశిల వరకు రోడ్డుని మరమ్మతులు చేయలేక వదిలేశారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు గురించి పట్టించుకున్న నాదుడే లేడు. ఈ రోడ్డు ఇలా కావడానికి ముఖ్య కారణం అధిక లోడుతో భారీ వాహనాలతో ఇసుక వ్యాపారం వల్లనేనని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డుపై ఏర్పడిన గుంతలు, గొయ్యల వల్లనే దూర ప్రాంతాలకు నడిచే ఆర్టీసీ ప్రైవేటు బస్సులు నిలిపేయడం జరిగింది. కావున సంబంధిత అధికారులు ఈ రోడ్డుని పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు కోరుతున్నారు.
పకడ్బందీ చేసినట్టు
ఎన్ని నిమిషాలు తీసాను?
మనకి ఒక రెండు మూడు నిమిషాలు ఉన్నాయి చాలు. అయిందా?
ఉమ్,
వచ్చేటప్పుడు చేస్తావా?
ఉమ్, అయిపోయిందిలే.
చేస్తున్నావా? అవి కట్ చెయ్యి.
ఉమ్.